Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇది వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో ఇది పాయింట్ అండి. దీనికి వచ్చేసి అరటికాయలు అయితే పడిపోయాయి. దానివల్ల ఇక్కడ మనకి స్టేన్ చూడండి, అరటికాయ మరకలు ఇదిగోండి. అన్నిటికంటే చాలా హార్డ్ స్టెయిన్ ఏమంటే అరటికాయ మరకలు అండి. అవి వైట్ బట్టల మీద కూడా వెళ్ళడమే చాలా కష్టము. అలాంటిది మనకి ఇది గోధుమ రంగులో ఉంది, కాకి పాయింట్ అండి ఇది. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా చాలా వరకు అంటుకొని ఉంది. వీటిని మనం సింపుల్గా తీసేద్దాం. వీటికి వచ్చి మనం యూజ్ చేసేది HP05 booster powder. ఎలా క్లీన్ చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా వచ్చేసి మనం క్లాత్ తడుపుకోవాలండి. మామూలు వాటర్ అయితే తీసుకోండి, నార్మల్ వాటర్ తీసుకోండి. ఫస్ట్ ముందు క్లాత్ తడపండి. ఇదిగోండి, మీకు క్లియర్గా కనబడుతుంది చూడండి. ఇదిగోండి, వాటర్ వేసేసరికి మనకి స్టెయిన్స్ అనేటివి ఒక బ్లడ్ స్టెయిన్ లాగా కనబడుతూ ఉన్నాయి అన్నమాట. చూసారు కదా, బ్లడ్ స్టెయిన్ లాగా కనబడుతున్నాయి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా చాలా మట్టుకు ఉంది. ఇదిగోండి, ఇక్కడ మీకు వాటర్ వేస్తే ఈజీగా కనబడుతుంది చూడండి. నేను వాటర్ వేసేసరికి క్లియర్గా కనబడుతుంది. వీటిని మనం ఇప్పుడు HP05 booster powder వేసి క్లీన్ చేద్దాం. వన్ సైడ్ ఉన్నాయి, ఇటువైపు అయితే లేదండి, ఇటువైపు లేదు, ఓన్లీ ఈ వైపు మాత్రమే ఉంది. HP05.
అమ్మ ఇంటికాడ ఒకసారి తింటే చూడు పోతారు. అయ్యా అమ్మ.
కానీ HP05 ఎక్కడైతే మనకి స్టెయిన్ ఉందో అక్కడ ఒక 2-2 డ్రాప్స్ వేసుకుంటూ వెళ్ళండి ఇలాగా. ఓకే చూడండి, మనం వేసేసరికి మనకి ఇక్కడ ఆల్రెడీ మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ నేను వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి, వాటర్ వేసాను. మీకు ఇక్కడ ఎట్లాంటి చలనం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ డ్రాప్ HP05 వేస్తున్నా. చూడండి ఏ విధంగా అయితే మీకు దీని యొక్క రియాక్షన్ ఒక సెకండ్లోనే మీకు ఇట్లా ఏర్పడుతూ ఉంటుంది. వాటర్ అయితే తడపండి, తడపకుండా అయితే డైరెక్ట్ కెమికల్ అనేది ఏది కూడా వేయద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది డైరెక్ట్ వేస్తున్నారు, ఆ తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసి ఇది వెళ్ళడం లేదు, షేడింగ్ అయిపోయింది, షేడింగ్ అయిపోయింది అని చెప్తున్నారు. కలరింగ్ షేడింగ్ కావద్దు అనుకుంటే మీరు క్లాత్ తడిపి మాత్రమే వేయాలి, అది కూడా నీడకు వేయాలి, ఎండకు చేయొద్దు. మళ్ళీ HP05 అనేది కాస్త చేతికి తగిలించుకోకుండా ఇది అదిగోండి ఈ విధంగా 1 1 డ్రాప్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి నేను బూస్టర్ పౌడర్ అండి, నేనైతే HP05 వేసేసాను. ఇదిగోండి బూస్టర్ పౌడర్ నేను వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఎక్కడైతే మనకి మరక అంటుకుందో దానిపైన ఆ మరక కనిపించకుండా మీరు ఈ విధంగా దీనిపైన అప్లై చేయండి. ఇదిగోండి, మరక కనిపించకుండా ఇలా బూస్టర్ పౌడర్ని అప్లై చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు పక్కన పెట్టేయండి. అప్పుడు చూడండి మీకు ఏ విధంగా మరక అనేది క్లీన్ అవుతుందో అనేది.
ఓకే అండి, నేను ఈ వైపు అయితే వేసేసాను. కమ్మర్ నెంబర్ వచ్చేసి 30, సీరియల్ నెంబర్ 925.1, 200 రూపీస్ ఛార్జ్ చేశానండి దీనికి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ సైడు మనం వేసాము. నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది back side. Already back side మనమైతే మనం వేయలేదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే వేసాము. ఫ్రంట్ సైడ్ది ఇదిగోండి, వన్ సైడు మీకు ఇది ఎలా వెళ్ళిందో చూడండి. నెక్స్ట్ మనం బ్యాక్ సైడ్ చేద్దాం. ముందు ఫ్రంట్ సైడ్ వెళ్ళిపోయాక బ్యాక్ సైడ్ చేసేద్దాం. ఓకే అండి, ఇక్కడైతే మనము HP 05 booster 4 వేసాం కదా ఈ వైపు. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు 5 మినిట్స్ టైం ఇచ్చాను, క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి, చేతి తగిలించొద్దని చెప్పాను కదా, నాకైతే కాస్త అలవాటు ఉంది, నేను పడుతున్నాను. అంటే కొత్తగా పట్టే వాళ్ళకైతే కాస్త భయంగా ఉంటుంది. ఎందుకైనా మంచిదే ముందుగా చెప్పాలని చెప్పేసి నేను మీకైతే చెప్పడం జరిగిందండి. చేతికి తగిలితే కాస్త మంట తిమ్మ తిమ్మ అంటుంది కాబట్టి అందుకని మీకు కాస్త తెలియాలని చెప్పేసి నేను చెప్తున్నాను. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఓకే, ఇదిగోండి, ఇదిగోండి 90% వెళ్ళింది, ఇంకా కాస్త 10% మాత్రం ఉందండి. మరో ఇదే same to same second time కూడా నేను ఇలాగే అప్లై చేస్తాను. ఓకే ఓకే అండి, మళ్ళీ నేను సెకండ్ టైం కూడా సేమ్ HP 05 booster powder వేసానండి. ఇదిగోండి, ఇప్పుడైతే 100% క్లీన్ అయిపోయింది. ఓకే చూడండి, ఇదిగోండి. ఓకే, ఇది ఫ్రంట్ భాగం అండి, చూసారు కదా ఫ్రంట్ భాగం. ఇది వచ్చి బ్యాక్ కూడా మనం సేమ్ ఇదే ప్రాసెస్ చేయాలి. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే HP 05 booster powder అండి. ఈ కెమికల్ కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుంది. Raju dry cleaners, Sirpur, Kagaz Nagar, Telangana అండి. మనము డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ కూడా ఇస్తాము, అదేవిధంగా కెమికల్స్ కూడా సేలింగ్ చేస్తాము. ఓకే, thank you. ఇదిగోండి, చివరిగా అయితే మనకి మరకలన్నీ క్లీన్ అయిపోయాయి. పాయింట్ యొక్క నెంబర్ చూసారు కదా, ఇదిగోండి సీరియల్ నెంబర్. ఓకే, అదిగోండి మనకు ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను. ఇంతకుముందు కూడా మన కస్టమర్స్ ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో ఇటువైపు నుండి చూస్తే పోయింది, అటువైపు నుండి కనపడితే పోలేదని చెప్పారు. ఇలా చూసుకోండి మీరు, ఈ టూ సైడ్లో చూసుకోండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ దగ్గరికి తెచ్చి చూపించండి. ఓకే, మీకు ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేయండి. కెమికల్స్ కావాలంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయొచ్చు.
వర్షం అయితే వస్తుందండి. చివరికి అయితే వీడియో తీసేసాను, కంప్లీట్ అయింది.